బ్రిక్స్తో కట్టిన వాల్ దాని అవుట్లుక్ని ఎట్లా తీసుకురావాలి, ఎంత బ్యూటిఫుల్గా దాని అవుట్లుక్ మనం చేసుకోవచ్చు అనే విషయం గురించి ఈ వీడియోలో క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడైతే మేస్త్రులు ఫ్రేమ్స్ కట్టిన తర్వాత దాని మీద పడిన సిమెంట్ మరకల్ని ఎప్పటికప్పుడు మనం క్లియర్ చేసుకోకపోతే అవి తర్వాత మనం వాల్ని పాయింటింగ్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా interlocking బ్రిక్ అవుట్లుక్ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తాయి. దానికోసం ఏం చేయాలంటే ఆ మరకల్ని ముందు క్లియర్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే సిమెంట్ని తీసుకుని సిమెంట్ మోటార్ని తయారు చేసుకుని ఆ వాల్స్ ఏదైతే ఇటుక గ్యాపుల్లో ఉందో ఆ గ్యాపుల్లో మనం అప్లై చేసే ముందు ఏం చేస్తామంటే దీన్ని కంప్లీట్గా వన్ టైం వాటరింగ్ చేయాలి. వాటరింగ్ చేయడం వల్ల మనం అప్లై చేసే సిమెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా బైండింగ్ అవుతుంది. ఇక్కడ యాక్చువల్గా నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నానంటే, ఇన్ కేస్ లోడింగ్లో కనుక ఏ బ్రిక్ అయినా సరే చిన్న చిన్న ఎడ్జ్లు పోయినా కూడా దాన్ని మన సిమెంట్ మోటార్తో పాయింటింగ్ పెట్టేటప్పుడు బ్రిక్ షేప్ని మేస్త్రి చాలా ఈజీగా తీసుకురాగలడు. చూడండి, అక్కడ పై చెప్పిన విధంగా అతను ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేసి తర్వాత ఆ బ్రిక్ షేప్ని ఎలా తీసుకొస్తాడో కూడా మీరే చూడండి ఈ వీడియోలో. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న మేస్త్రి అయినా కూడా ఆ గ్యాప్ని ఫిల్ చేయగలడు. ఫిల్ చేసి ఆ బ్రిక్ షేప్ని చాలా ఈజీగా తీసుకురాగలడు. ఇక్కడ చూడండి వీడియోలో అతను ఆల్రెడీ గ్యాప్ ఫిల్ చేశాడు. ఫిల్ చేసిన తర్వాత interlocking కి మెయిన్ అవుట్లుక్కి తీసుకురావాల్సింది ఏంటంటే ఆ లైన్స్ని చాలా షార్ప్గా చాలా క్లియర్గా డెప్త్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండేలాగా తీసుకోవాలి. ఆ గ్యాప్ కూడా చూడండి అతను ఎలా ఫిల్ చేస్తున్నాడో. తర్వాత అడ్డగీత కంప్లీట్గా షార్ప్గా లైన్ వచ్చిన తర్వాత తన యాజ్ it ఈస్గా ఏదైతే ఇప్పుడు మన ఎడ్జ్ గ్యాప్ ఫిల్ చేసాడో ఆ లైన్ నిలువు గీతను కూడా ఖచ్చితంగా తీసుకొస్తాడు. చూడండి.
అన్ని అలైన్మెంట్స్ అయిన తర్వాత ఈ వాల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఎవరైనా సరే వాళ్ళ ఇల్లు చాలా తక్కువ ఖర్చులో చాలా దృఢంగా కట్టుకోవాలనుకుంటే అండ్ ఎక్కువ వర్కర్స్ పని దినాలు కూడా చాలా తక్కువలో తొందరగా అవ్వాలి, చాలా అందంగా ఉండాలి, దృఢంగా ఉండాలనుకుంటే కనుక ఈ వైట్ సిమెంట్ interlocking బ్రిక్స్ అనేది చాలా ఎకనామిక్ సొల్యూషన్. ఇదేంటంటే ఈ వాల్స్ని మనం చాలా స్పీడ్గా నిర్మాణం చేయగలుగుతాం. దాని అవుట్లుక్ని కూడా మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మలుచుకోవచ్చు. కొంతమందికి బయట లైన్స్ యాజ్ it ఈస్గా ఉంచుకుని లోపల ప్లాస్టరింగ్ చేసుకోవాలన్నా కూడా ఆ ప్లాస్టరింగ్ ఖర్చు కూడా చాలా తక్కువలో అయిపోతుంది అన్నమాట. మీకు నచ్చిన అవుట్లుక్ని కూడా ఇన్సైడ్ ఇంటీరియర్ ఎలా కావాలంటే అంత ఈజీగా ఈవెన్ పుట్టి పెట్టుకుని అండ్ ప్లాస్టరింగ్ చేసుకోవచ్చు. యాజ్ it ఈస్గా లైన్స్ని అట్లాగే ఉంచుకోవచ్చు. మీకు ఎలాంటి చాయిస్ కావాలన్నా కూడా చాలా స్పీడ్గా నిర్మాణాలు చేసుకుని తక్కువ ఖర్చుతో ఇల్లులు కట్టుకోవడానికి ఈ సిమెంట్ interlocking బ్రిక్ అనేది చాలా best solution. Thank you so much friends.